బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది, ఎవ్రీథింగ్ is excellent. ఇక దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ షిరిడి సాయినాథుడు, ఆ భగవంతుడు నీకు నిండు నూరేడు జీవితాన్ని ఇస్తూ ఈ పిక్చరు ఇదిగో ఒక స్నేహితుడు చెప్పినట్టుగా 101 కోట్ల కంటే కూడా ఇంకా ఎక్కువ కలెక్ట్ చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. పూర్తిగా ఒక డౌటు, మామ ఒక పెగ్గు, మామ ఒక పెగ్గు అన్నావు. ఏ మామ? చంద్రబాబుకు మందు తాగే అలవాటు లేదు, నాకు తెలుసు, నా ఆత్మీయుడు, నా బంధువు, తాగడు. మరి ఎవరు తీసుకువచ్చే వాళ్ళు? నీకు నాకు డౌట్ వచ్చేసింది. పాట చేస్తానే నేను చంద్రబాబు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఏమైనా బాలయ్యల పాట పాడాడు, మామ ఒక పెగ్గురావు, మామ ఒక పెగ్గురావు అంటే ఎట్లా ఇది, ఎందుకు పాడావు నాకు అర్థం కావడం లేదు. ఎట్లది ఇప్పుడు ఫోన్ చేసి చెప్పనా ఎలా? కాబట్టి ఎవరు తీసుకురావాలో నాకు అర్థం కూడా మామ. బట్ ధైర్యం చేసి ఒక పాట పాడడం అనేది మామూలు కాదండి. డైలాగులు చెప్పచ్చు కానీ పాట పాడడం ఈజీ కాదు. ఆ రిథమ్కు తగినట్టు, రిథమ్కు తగినట్టు డైలాగులు చెప్పవచ్చు. బట్ అద్భుతంగా పాడాడు.